ఎర్ర బంగారం అంటే ఎర్ర బంగారం అండి. మీరు కలిసి వచ్చిన విషయం ఏంటంటే రేటు పెరిగినాయి. నందక పోలీస్ కొట్టామా? నందక పోలీస్ కొట్టినాక ఎట్లా అనిపించింది?
నందక పోలీసు కొట్టిన కంట్రోల్ అయింది నల్ల తామర. బయటి మందులేమో పోయినట్టు అనిపించేది, మళ్ళీ ఎమ్మటే మళ్ళీ వచ్చేది.
మళ్ళీ వచ్చేది
ఇది కొట్టేసరికి గ్రోత్ మంచిగా వస్తుంది, చేను మంచిగా అవపడుతుంది.
పోతుంది. ఎవరెవరు వాడిరని ఈ ఏరియాలో? చాలా మంది వాడి.
ఈ ఏరియాలో గజ్జి సైదులు అండ్ వెంకరెడ్డి, నేను, బండి భద్రయ్య, జోన్ లక్ష్మయ్య.
ఓకే ఓకే. పోలే
ఈ వారం రోజులైనా ఆపుతుంది చేను.
పురుగు రాకుండా, నల్లి రాకుండా, దోమ రాకుండా
పురుగు ఏది రాకుండా దోమ రాకుండా వారం రోజులు అయితే ఆపుతుంది.
వారం రోజులు ఆపుతుంది. ఓకే, మీకు నందక అద్వైతం మాత్రం చాలా బాగుంది.
బాగుంది,
అంటే మిరప తోటలు వాడుకోవచ్చు రైతులు మంచిగా, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
అందరూ ఆడుకోవచ్చు అన్న, ఆడుకోవచ్చు.
ఓకే, చూస్తే మాత్రం తెలిసిపోతుంది మనకి ఎక్సలెంట్ ఉంది రిజల్ట్. కాయలు కూడా బాగా పట్టిందన్న. హాయ్ అండి, నమస్తే. మీరు చూస్తున్నది Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్. మనం ఈ రోజు నల్గొండ జిల్లా వచ్చినామండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే ముందు తోట ఒకసారి చూడండి. మీరు తోట చూడండి ఎంత బాగుందో రిజల్ట్. కాయలు చూడండి ఎంత పట్టిందో. ఎర్ర బంగారం అంటే ఎర్ర బంగారం అండి. మీరు కలిసి వచ్చిన విషయం ఏంటంటే రేటు పెరిగినాయి, కానీ రేటుతో పాటు మన దిగుబడి కూడా పెంచుకోవాలి. రైతు మాత్రం దిగుబడి పెంచుకున్నాడు, చాలా బాగుంది రిజల్ట్ అయితే. చూడండి ఒకసారి కాయలు చూడండి ఎట్లా పట్టిందో. రైతు ఏ మందులు కొడుతుండో, అసలు ఏ విధమైన సాగు చేస్తుండో ఒకసారి అడిగి తెలుసుకుందామండి. నమస్తే అన్న.
నమస్తే,
నమస్తే అన్న. ఎన్ని ఎకరాలు వేసినారా మీరు? ఎన్ని ఎకరాలు వేసినారు?
నేను 2 ఎకరాల
మీరు 2 ఎకరాలు వేసినా? మీరు ఏమేమి మందులు కొట్టినా ఒకసారి? అంటే ఇప్పుడు బాగా ఇబ్బంది పడుతున్నారు రైతులు, ఎర్రనల్లి బ్లాక్ త్రిప్స్ కోసం బాగా పడుతున్నారు.
నందక పోలీస్ ఒకసారి కొట్టిన,
నందక పోలీస్ కొట్టామా? నందక పోలీస్ కొట్టినాక ఎట్లా అనిపించింది?
నందక పోలీసు కొట్టిన కంట్రోల్ అయింది నల్ల తామర. మళ్ళీ నందక అద్వైత కొట్టినాక మంచిగా రిజల్ట్ వచ్చింది, గ్రోత్ వచ్చింది.
మంచి రిజల్ట్ వచ్చింది, గ్రోత్ వచ్చింది. ఓకే, తామర పురుగు కంట్రోల్ అయింది.
తామర కూడా కంట్రోల్ అయింది.
ఓకే, ఎప్పుడు కొట్టినారన్న నందక అద్వైత?
నందక అద్వైత కొట్టి 4 రోజులు అవుతుంది.
4 రోజులు అవుతుంది. ఓకే, మంచిగా అనిపించింది మీకు రిజల్ట్ అయితే?
మంచిగా అనిపించింది. బయటి మందులేమో పోయినట్టు అనిపించేది, మళ్ళీ ఎమ్మటే మళ్ళీ వచ్చేది.
మళ్ళీ వచ్చేది. ఓకే ఓకే.
అది తేడా కాలేదు చేను. ఇది కొట్టేసరికి గ్రోత్ మంచిగా వస్తుంది, చేను మంచిగా అవపడుతుంది.
పోతుంది. ఎవరెవరు వాడిరని ఈ ఏరియాలో? చాలా మంది వాడి.
ఈ ఏరియాలో గజ్జి సైదులు అండ్ వెంకరెడ్డి, నేను, బండి భద్రయ్య, జోన్ లక్ష్మయ్య
ఓకే ఓకే. నలుగురు రైతులు తెచ్చుకున్నారా ఈ ఏరియా?
మనం తెచ్చుకున్నాం.
నలుగురు రైతులు తెచ్చుకొని వాడినారు. ఒక్కరు వాడిరా ఫస్ట్?
ఫస్ట్ అన్నారం శ్రీనివాసరెడ్డి వాడిండు, ఆయన మనకు చెప్పిండు.
అన్న శ్రీనివాస్ రెడ్డి వాడిరా? ఓకే, ఆయన వాడి మంచిగా ఉందంటే మీకు చెప్పిండు.
తర్వాత మనకు చెప్పిండు, తర్వాత మేము వాడినాం.
ఓకే, మీరు వాడిరు, మీకు మంచిగా అనిపించింది.
మనకు మంచిగా అనిపించింది,
ఓకే, ఆయన వాడింది మంచిగా ఉంటే మీరు తెచ్చుకొని మీరు వాడిరు.
వాడినాం, నలుగురు వాడినాం, మంచిగా ఉంది.
ఓకే, మీ నలుగురు వాడిరు, నలుగురు బాగుంది చోట. ఈ ఏరియాలో చూస్తే బ్లాక్ సాయిల్ బాగుంది, సాయిల్ మాత్రం అసలు బాగుంది, చాలా బాగుంది.
సాయిల్ మంచిగా ఉంది,
దీనికి ఎక్కువ మనకు సటబుల్ అంటే పత్తి మిరప బాగా వేస్తారు.
మిరప బాగా వేస్తారు
మీరు ఈ సంవత్సరం పత్తి మిరప ఎక్కడ కనబడతలేదు, ఒక 2-3 ఏరియాలనే ఉంది.
అంతే.
తగ్గిందా బాగా?
తగ్గింది, చాలా తగ్గింది.
చాలా తగ్గింది,
చాలా తగ్గి.
పోయినసారి 100 200 ఎకరాలు ఇచ్చారు మన దగ్గర ఇక్కడ.
ఇక్కడ 200 ఎకరాలు. ఓకే, ఈ ఇయర్ 20 ఎకరాలు కూడా లేదు.
ఈ ఇయర్ 20 ఎకరాలు కూడా లేదు.
అంటే మీరే వేసినట్టుంది ఈ ఏరియాలో.
మనం అంతే, మనం ఎప్పుడు వేస్తాలే వేసారు అంతే.
మీ నలుగురు ఎప్పుడే స్టోల్ వేసిర్రు, కొత్తగా అప్పుడప్పుడు బంద్ చేసుకోరు, ఓన్లీ ఎప్పుడే స్టోల్ వేసిర్రు.
వేసిన వాళ్ళు బంద్ చేయరు.
ఓకేనా, మంచిది. నందక అయితే మీకు ఎట్లా అనిపించింది?
నందక మంచిగా అనిపించింది, వెరీ
మంచిగా
సూపర్ అనిపించింది.
గుడ్, కొట్టుకోవాల్సిన మందు ఇది.
అనిపించింది. ఓకే, కొట్టుకోవాల్సిన మందు రైతుకు కూడా. ఓకే అన్న, సైజులు మీరు ఎప్పుడు వాడినారు?
మేము మొన్ననే వారం అవుతుంది,
వారం వాడినా? ఓకే, వారం. మీకు ఎట్లా అనిపించింది?
మాకు నెంబర్ 1 అనిపించింది.
నెంబర్ 1 అనిపించింది. ఓకే, అంత ముందు ఉన్న మందులు ఏంటిది, ఇప్పుడు ఎట్లా అనిపించింది?
ఇప్పుడు అప్పుడే అవి పోలేమన్న బాగా పోక ఎమ్మడే 3 రోజులు 3 రోజులు కొట్టి అసలు పోలే.
పోలే,
ఈ వారం రోజులైనా ఆపుతుంది చేను.
పురుగు రాకుండా, నల్లి రాకుండా, దోమ రాకుండా
పురుగు ఏది రాకుండా దోమ రాకుండా వారం రోజులు అయితే ఆపుతుంది.
వారం రోజులు ఆపుతుంది. ఓకే,
శ్రీనివాసరెడ్డి అన్న మేను నన్ను నల్గొండ తోలిండు వీటి కోసం.
నల్గొండ తోలిండు.
నల్గొండ షాపు మన రూపశ్రీ షాపు తోలిండు.
సూపర్ శ్రీ.
ఓకే ఓకే, ఇక్కడ దొరకలేదా?
ఫోన్ల మీద ఇక్కడ దొరకలే. ఆయన చెప్తే నల్గొండలో తెప్పించుకుంటే మళ్ళీ నల్గొండ పోయి అన్న ఫోన్ చేస్తే అన్న ఏమంటే ఇచ్చి ఫస్ట్ ఆడిందే నల్గొండ పోయి తెచ్చింది నేను.
ఫస్ట్ వాడింది నల్గొండకే తెచ్చుకోరు. ఓకే, కొట్టిన తర్వాత నీకు మంచి నమ్మకం అనిపించింది?
నమ్మకం అనిపించినాక
శ్రీనివాస్ రెడ్డి అన్న వాడింది ఆల్రెడీ, ఆయనకు బాగుంది. ఆయన నాకు డైలీ ఫోన్ చేస్తుంటారు, బాగుందన్న చెప్తారు.
అయితే అన్న ఆడడం వల్ల సైలు ఇటు పోయి తెచ్చుకోపోరు అన్నాక తెచ్చుకున్నా. సరే వెనక సీరి అన్న గౌరవం పంపించింది. మళ్ళీ పోయి అది అంటే మొన్న వారం అయిందని ఈ పొద్దు రోజు పోయి
ఓకే ఓకే, మీకు మంచిగా అనిపించింది రిజల్ట్.
మంచిగా అనిపించింది,
ఓకే, మీకు నందక అద్వైతం మాత్రం చాలా బాగుంది.
బాగుంది.
అంటే మిరప తోటలు వాడుకోవచ్చు రైతులు మంచిగా, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
అందరూ ఆడుకోవచ్చు అన్న, ఆడుకోవచ్చు.
ఇప్పుడు చాలా కంపెనీలు చాలా రకాలుగా మందులు కొడుతున్నారు రైతులు, కానీ ఎర్రనల్లి బ్లాక్ టిప్స్ ఎక్కువ ఉన్నాయి.
పోతే అన్న వేస్ట్ ఎక్కువ పోట్లేవు అన్న, విద్యుడు తేడా ఉంది చూడు.
అసలు తోటలు అయితే అంత మంచిగా లేవు. తేడాగా ఉంది, చాలా తేడా ఉంది. తోట చూస్తే చాలా తేడా ఉంది.
కొన్ని ఇప్పుడు నయర్కల్లా ఎక్కడెక్కడ అని గాడ చేను ఉంది మొత్తం మెష్ ఇక.
మంచి అదే అట్లా ఉంది.
ఇంకా పచ్చని ఆకు ఎట్టుందో అట్టా ఉంది గిన్నె.
నల్లి వల్ల అది మందులు సరిగా పడక కొట్టక అట్లా అయిపోతుంది.
కొట్టక పోట సూపర్ వచ్చింది.
మీకైతే నందక అద్వైతం సూపర్ రిజల్ట్. ఓకే, చూస్తే మాత్రం తెలిసిపోతుంది మనకి ఎక్సలెంట్ ఉంది రిజల్ట్. కాయలు కూడా బాగా పట్టిందన్న.